హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా బాధాకరమైన విషయం అండి. ఇవాళకి 4 రోజులుగా జరుగుతున్న సంఘటన ఇది. ఇది చాలా మంది వినాల్సింది, ఎందుకంటే చాలా మంది అనుకుంటా ఉంటారు, మా పిల్లల గురించి మాకు తెలియదా, మా పిల్లల అంటే మాకు చాలా ఇష్టం.
విషయం.
ప్రతి తల్లిదండ్రులకి పిల్లల మీద ఇష్టం చాలా ఉంటుంది. కానీ ఆ ఇష్టంతో పిల్లల్ని పాడు చేస్తున్నారు చాలా మంది. కానీ అది తెలుసుకోవాలి ఫస్ట్. పిల్లల మీద ప్రేమ ఎంత ఉన్నా కూడా పిల్లల్ని జాగ్రత్తగా పెంచాల్సిన బాధ్యత కూడా తల్లిదండ్రులది. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, 14 సంవత్సరాల బాబు 12 సంవత్సరాల పాపని నిర్దాక్షిణ్యంగా చంపేశాడు. నిర్దాక్షిణ్యంగా కత్తితో కస కస పొడిచి మరీ చంపేశానని చెప్తున్నాడు. ఇది జరిగింది మన 18వ తారీఖు. కానీ ఈ 4 రోజులుగా ఆ కేసు తేలలేదు. ఈ రోజు అంటే నేను ఈ వీడియో చేసే టయానికి కేసు తేలింది. తేలిన తర్వాతనే వీడియో చేద్దాం అనుకున్నాను దీని గురించి. కేసు తేలింది. పాప మా తల్లి నరక యాతన అనుభవిస్తుంది. నరక యాతన చెప్తుంది. కనీసం ఇంట్లో ఎక్కడ సీసీ కెమెరాలు కూడా లేవు, ఇంతమంది ఉన్నారు అంటే ఇద్దరు పిల్లలున్న తల్లిదండ్రులు కష్టపడి పని చేసుకోవడానికి బయటికి వెళ్తే పిల్లల్ని ఇలా చంపేస్తారా, ఎవరు చంపేస్తారంటే ఫస్ట్ లో ఆవిడ చెప్పిన డైలాగ్ అది, పిల్లల్ని చంపేస్తారా అంటే కష్టపడి పని చేసుకోకూడదు తల్లిదండ్రులు, పిల్లలకు ఎదురుగా కూర్చోవాలా, పిల్లలకు ఎదురుగా కూర్చుంటే ఎవరు పెడతారు మాకు, ఎవరు పోషిస్తారు అంటే
ఏం జరిగిందో నాకు తెలియదు సార్. నాకు తెలియదు సార్. నేను 9 o'clockకి బయటకు వెళ్ళాను. 9కి ఇద్దరం బయటకు వెళ్ళాము. ఆమె స్నానం చేస్తుంది, బాక్స్ ఇవ్వలేదు అనేసి బాక్స్ ఇవ్వమని చెప్పి వెళ్ళాం. యాజ్ యూజువల్ టైం అది రెగ్యులర్ టైం 9 o'clock. మేము ఎప్పుడు 9 o'clock వెళ్తాం. అసలు యాక్చువల్గా మధ్యాహ్నం రాకపోతుండే కానీ వాళ్ళ డాడీ బాక్స్ ఇవ్వలేదు అనేసి, పిల్ల బాక్స్ ఇవ్వలేదు అనేసి స్కూల్ నుంచి కాల్ వచ్చిందంట. రావుస్ హై స్కూల్లో చదువుతాడు నా కొడుకు. స్కూల్ నుంచి కాల్ వచ్చిందంట, బాక్స్ ఇవ్వలేదు అనేసరికి వాళ్ళ డాడీ వచ్చాడు. అదే జరిగింది. వాళ్ళ డాడీ చూశాడు, అలా పడుందంట పాప. 12:30కి 12:40కి అలా వాళ్ళ డాడీ ఇక్కడికి వచ్చిండు, బెడ్ మీద ఉందంట. ఎవరు అనుమానం సార్? నేను అసలు ఇంటికాడ ఉన్నాను సార్ అనుమానించడానికన్నా. గొడవలు ఏం జరగలేవు సార్, చిన్న చిన్న అపార్థాలు.
హైదరాబాద్లో బతకాలి అంటే తల్లిదండ్రులు ఇద్దరు కష్టపడాలి కదా అన్న ఉద్దేశంతో ఆవిడ చెప్తున్నారు. నిజమే కదా, తల్లిదండ్రులు కష్టపడితేనే కదా పిల్లల్ని ఒక స్థాయికి తీసుకొద్దాం అనుకునేది ఎవరైనా. అలా అని చెప్పేసి ఇంట్లో ఉన్న పాపం చంపేస్తారని ఎవరు అనుకుంటారు చెప్పండి? అది ఇంటి పక్క కుర్రోడే, కుర్రోడు కూడా కాదు వాడు, చిన్న పిల్లోడు. 14 సంవత్సరాలంటే చిన్న పిల్లోడే కదా. వాడికి ఏమన్నా 18 సంవత్సరాలు అన్నంటే ఏమో అనుకోవచ్చు. ఇంకా పైగా ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయాలు అయితే చాలా ఉన్నాయండి. ఈరోజు ఈ స్టోరీ అంతా విన్నాను నేను. విన్న తర్వాత అనిపిస్తుంది ఆ ఎవరైతే పాప చనిపోయిందో వాళ్ళ ఫాదర్ చెప్తున్నారు, ఆ కుర్రోడు బతకటానికి వీల్లేదండి, మా అమ్మాయి ఎలాగైతే చనిపోయిందో ఆ పిల్లోడిని కూడా అలానే చంపేయాలి అని చెప్తున్నాడు. ఎందుకంటే బాధ అలా ఉంటుంది కాబట్టి.
చేస్తాడని. వాడు మాత్రము చాలా క్రూరమైన వాడు. వాడు బాలుడు కాదు, చాలా మేజర్ ప్లాన్ చేసిండు, మేజరుడే వాడు. చాలా వాడు మాత్రం భూమి మీద ఉండొద్దు మేడం, ఒకటే చెప్తున్నాను. వాడు మాత్రం ప్రభుత్వం కఠినంగా శిక్షించాలి వాడిని. ఉరి తీయడమో ఏం చేయడం చేయాలి ఖచ్చితంగా. వాడికి నాకు మాత్రం న్యాయం జరగాలి. నా కడుపు మంట చల్లారాలంటే, నా బిడ్డ ఆత్మశాంతి జరగాలంటే వాడు మాత్రం భూమి మీద ఉండొద్దు. ప్రభుత్వాన్ని కోరుతున్నా, చట్టాన్ని కోరుతున్నా.
అసలు నాకు మాట్లాడుతున్నా టెన్షన్ వచ్చేస్తుంది నాకు కూడా, ఎందుకంటే కోపం వస్తుంది, బాధ అనిపిస్తుంది నాకు కూడా. ఎవరైనా అల్లారి ముద్దుగా పెంచుకుంటాం పిల్లల్ని. బయట వాళ్ళ పిల్లలకి అలా అయింది అని తెలిస్తేనే మనం తట్టుకోలేము. అలాంటిది మన పిల్లలకి అలా అయింది అంటే మనం తట్టుకోగలమా చెప్పండి? ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. అదేంటంటే ఆ పిల్లోడు గత 4 నెలల క్రితమో ఏమో ఒక ఫోన్ తీసుకొచ్చాడంట ఇంటికి. ఒక ఫోను దొరికిందని తీసుకొచ్చాడా, కొన్నానని చెప్పాడా, అసలు ఏం చెప్పి ఆ ఫోన్ ఇంటికి తీసుకొచ్చాడు? వాళ్ళ అమ్మకు తెలుసు ఆ విషయం. తెలిసి అడిగిందంట. అడిగితే ఫోన్ ఎక్కడదరా అంటే ఏం చెప్పాడో తెలీదు, ఫ్రెండ్ ఇచ్చాడని చెప్పాడా లేకపోతే ఏం చెప్పాడా అంటే పోలీసు వాళ్ళు చెప్తున్నారు నేను కొన్నాను అని చెప్పాడా పిల్లోడని. కొన్నాడా అని చెప్పినా లేదు ఫ్రెండ్ ఇచ్చాడని చెప్పినా తల్లిదండ్రులు పిల్లల్ని ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే వాడు కొనే అంత వయసు రాలేదు. ఎందుకంటే వాడు కొన్నాను అని చెప్తే వాడు ఆ డబ్బులు ఎలా సంపాదించాడు, ఎక్కడి నుంచి వచ్చినాయి వాడికి ఆ డబ్బులు? మినిమం వాడు 10,000 పెడితేనే కదా ఫోన్ వస్తుంది. ఆ 10,000 వాడికి ఎక్కడి నుంచి వచ్చినాయి అదన్నా తెలుసుకోవాలి. లేదు కొట్టేశాడా అదన్నా తెలుసుకోవాలి. తెలుసుకొని ఆ రోజే వాడిని లాగి పెట్టి 4 ఇచ్చినట్టయితే వాడి దారిలోకి వచ్చేవాడు. అలా కాకుండా మీరు ఎంకరేజ్ చేశారు, ఆ తల్లిదండ్రులు ఆ పిల్లోడిని ఎంకరేజ్ చేశారు. ఏమాత్రం మనం డౌట్ పడాల్సిన పని లేదు. ఎందుకంటే వాడు ఫోన్ వచ్చిన రోజు ఫోనే కాదు, ఇక్కడ మనకి పోలీసు వాళ్ళ మాటలు వింటుంటే ఇంకా వాళ్ళు చాలా చెప్తున్నారు. ఏమనంటే ఈ పిల్లోడు ఎప్పటి నుంచో క్రైమ్ సీన్లు ఎక్కువ చూస్తూ ఉండేవాడని,
అవునండి, ఆయన ఒక స్లిప్ రాసుకున్నాడు. ఆ స్లిప్లో ఏంటంటే ఫస్ట్ ఒక గ్యాసు ప్లస్ టేబుల్ ఎట్లా రెడీ చేసుకోవాలి, తర్వాత లాకు, ఆ గ్యాస్ను ఉపయోగించి లాక్ ఎట్లా ఓపెన్ చేయాలి, తర్వాత మనీ ఎట్లా తీసుకోవాలి, మళ్ళీ ఆ గ్యాస్ ఆన్ చేసి ఆ లాక్ చేసి ఎట్లా బయటపడాలి అని చెప్పేసి రాసుకొని లాస్ట్లో మిషన్ డన్ అని రాసుకున్నాడు. అంటే అది ఎప్పుడు రాసుకున్నావు అంటే కొద్దిగా ముందే, అంటే ఒక 1 మంత్ బ్యాక్ రాసుకున్నాను అని చెప్తున్నాడు. అంటే ఆయనకి ముందే ఆ థాట్స్ ఉన్నాయని మనకు అర్థమవుతా ఉంది.
సార్, దొంగతనం కోసం వెళ్ళాడా, బ్యాట్ కోసం వెళ్ళాడా?
బ్యాట్ దొంగతనం కోసం వెళ్ళాడు.
మనీ.
లేదు, మనం ఎన్నిసార్లు అడిగినా మనీ గురించి చెప్పడం లేదు. నాకు ఆ బ్యాట్ యాక్చువల్గా ఏంటంటే డిసీజ్డ్ వాళ్ళ తమ్ముడు 6 years ఉంటాయి, ఆయన ఈయన కలిసి క్రికెట్ ఆడేవాళ్ళు.
అలాంటి చూసి ప్లాన్ ప్రకారం ఈ పిల్లోడు ఇంట్లోకి అంటే అసలు ఒక చిన్న బ్యాట్ కోసం, అంటే ఒక బ్యాట్ ఖరీదు ఎంత ఉంటుంది చెప్పండి? నాకైతే నిజంగా బ్యాట్ ఎంత ఉంటుందో తెలియదు. మహా ఉంటే 400, 1000 రూపాయల, 4000 అంతే కదా. నిర్దాక్షిణ్యంగా ఒక పసి పాప ప్రాణం తీశాడు ఆ పిల్లోడు.
తీసి వాళ్ళ జైలుకి వెళ్తున్నాడు. జైలుకి వెళ్తే 3 సంవత్సరాలు శిక్ష పడిద్దని కొంతమంది అంటే, 2 సంవత్సరాలే అంటే బాల నేరస్తుడి కిందకు వస్తాడు కదా అని 2 సంవత్సరాలు శిక్ష పడిద్దని కొంతమంది అంటే, సరే 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు శిక్ష పడిద్ది ఓకే. ఆ 3 సంవత్సరాల తర్వాతనో 2 సంవత్సరాల తర్వాతనో వాడు బయటకు వస్తాడు చూసారా, వాడు ఎంత క్రిమినల్ అవుతాడో తెలుసా? ఇంకా వాడు ఏమన్నా మారతాడా? మారడు. మారాలి అంటే ఇంట్లోనే మారేవాడు. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న మారిస్తే మారేవాడు. అలా కాకుండా వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వాడిని ఎంకరేజ్ చేసి, అంటే ఇది నేను వాళ్ళ అమ్మ నాన్న గురించి మాత్రమే మాట్లాడట్లేదు. ఎందుకంటే నేను కొంతమంది పిల్లల్ని చూసేదాన్ని. చూస్తే వాళ్ళ గురించి విన్నప్పుడు, వాళ్ళని చూసినప్పుడు వాళ్ళ క్రిమినల్ మైండ్ని నాకు అనిపించేది అనమాట. ఈ పిల్లలు ఇప్పుడే ఇలా ఉన్నారు, వీళ్ళు పెద్ద అయిన తర్వాత ఎంత మైండ్ సెట్ వీళ్ళకి ఇంకా మారిద్ది, ఎలా తయారవుతారా అని భయపడేదాన్ని. నిజంగా వాళ్ళు అలానే ఉన్నారు. ఎందుకంటే 20 ఏళ్ల క్రితం నేను ఆ పిల్లల్ని చూస్తే వాళ్ళు ఇప్పటికీ అలానే ఉన్నారు, ఏం మార్పు రాల. కానీ ఇక్కడ తల్లిదండ్రులు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మొక్కై వంగంది మోనై వంగదు. చిన్నప్పుడే పిల్లల్ని జాగ్రత్తగా పెంచాలి. జాగ్రత్తగా పెంచితే వాడు సమాజానికి ఉపయోగపడతాడు, వీడు తల్లిదండ్రులకే ఉపయోగపడతాడు. అలా కాకుండా వాడిని ఇలా క్రిమినల్ మైండ్తో పెంచితే వీడు సమాజానికి ఉపయోగపడ్డు, తల్లిదండ్రులకు కూడా ఉపయోగపడ్డు. అంటే ఒకవేళ చెడ్డ పేరు తీసుకొస్తాడా అంటే చెడ్డ పేరు ఒకటే కాదు, ఇక్కడ తల్లిదండ్రులకు కూడా నరకం చూపిస్తారు ఇట్లాంటి పిల్లలు. పిల్లల్ని జాగ్రత్తగా పెంచండి. పిల్లల మీద మనకి ఎంత ప్రేమ ఉన్నా కూడా వాడు తప్పు చేశాడు అని తెలిస్తే దండించండి. అంతేగాని మా పిల్లోడే కదా అని, మనకుంది ఒక పిల్లోడే కదా అని, లేకపోతే ఒక అమ్మాయే ఉంది అని చెప్పేసి గారాబం చేస్తే వాళ్ళు చేసే పనుల తర్వాత తట్టుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. ఒకవేళ మన పిల్లోడు చేసిన పనులు మనకి బాగానే ఉండొచ్చు, కానీ ఎదుటి పాపం చంపాడు చూసారా,
నేను కూడా ఆడుతా అంటే ఇచ్చేవాడు కదా పిల్లవాడు. సో దాంతో నేను ఎట్లయినా దాన్ని సొంతం చేసుకోవాలనే ఆలోచనతోటి 2-3 డేస్గా ప్లాన్ చేస్తున్నానని చెప్పాడు. దానికోసం
దానికోసం కత్తి అదంతా పట్టుకొని పోవాల్సిన అవసరం ఉంది.
అతను చెప్పింది ఏంటంటే ఇంట్లో ఎవరు లేరు, నార్మల్గా వీళ్ళు ఏంటంటే ఇల్లు దగ్గరకేసి వెళ్తారట. సో అట్లానే ఇంటి బోల్ట్ దగ్గరికి పెట్టి ఉంటారు, ఆ దగ్గరికి వేసి ఉంటారని చెప్పేసి వెళ్ళాడు. సడన్గా పాప ఉంది, పాప ఉన్నా కానీ పాప అప్పుడు టీవీ చూస్తుంది, ఇతను వెనక నుంచి వెళ్ళాడు. అంటే అటువైపు తిరిగి చూస్తుంటే ఆ పాప వెనక నుంచి ఒకటే డోర్ ఉంది, వెనక నుంచి అంటే అదే డోరు, ఆ అమ్మాయి అటు తిరిగి ఉంది. ఇట్లా ఇట్లా వెళ్ళి ఆ కిచెన్లో ఉంది బ్యాట్ తీసుకొస్తుంటే అప్పుడు ఆ అలికిడికి పాప చూసింది, చూసి దొంగ దొంగ అని అరిచింది. అరిస్తే అతను పరిగెత్తబోయాడు. పరిగెత్తబోతే ఆ అమ్మాయి పరిగెత్తుకుంటూ వచ్చి చొక్కా పట్టుకుంది అతన్ని.
ఆ పాప ప్రాణం తీసుకొచ్చి ఇవ్వగలరా చెప్పండి? ఈ తల్లిదండ్రులు తీసుకొచ్చి ఇవ్వగలరా ఆ పాప ప్రాణం? ఆ తల్లి కోత, ఆ కడుపు కోతనేమన్నా ఇల్లు తీర్చగలరా? ఈ తల్లిదండ్రులు తీర్చగలరా? లేదు. రేపు వాడు జైలు నుంచి వస్తాడు, ఒక 3 ఏళ్ళు జైల్లో ఉంటాడు, లేకపోతే 4 ఏళ్ళు జైల్లో ఉంటాడు, వాడు హ్యాపీగా బయటకు వస్తాడు. కానీ వీళ్ళ పాప ఎక్కడి నుంచి వస్తుంది? వీళ్ళ పాప రాదు కదా.
అది కూడా ఆలోచించుకొని కొంచెం జాగ్రత్తగా పిల్లల్ని పెంచాలి. నాకు అసలు మాటలంటే ఇప్పుడు చాలా ఆవేశం వస్తుంది, అంత ఆవేశపడకూడదని చాలా కూల్గా మాట్లాడుతున్నాను. ఎంత దురదృష్టకరమైన సంఘటన అంటే, పాప ఇంట్లో కూర్చొని టీవీ చూస్తుంది. వీడు నెల రోజుల క్రితం వీడు ఒక లిస్టు రాసి పెట్టుకున్నాడంట. ఏమనంటే, ఆ ఇంట్లోకి వెళ్ళాలి, ఆ ఇంట్లోకి వెళ్ళి ఆ బ్యాట్ దొంగతనం చేయాలి, దాంతో పాటు ఇంకా డబ్బులు కూడా దొంగతనం చేయాలి, డబ్బులు కూడా దొంగతనం చేయాలి అని వాడు ఒక పేపర్లో రాసుకున్నాడంట. వెళ్ళేటప్పుడు మళ్ళీ వాడు వెళ్ళటానికి కూడా ఎంత ప్లాన్ ప్రకారం వచ్చాడంటే, వాళ్ళు డోర్ వేసుకొని ఉదయాన్నే వెళ్తారంట. అంటే 9కి వెళ్ళిపోతారంట. భార్య భర్త ఇద్దరు 9 గంటలకి బయటికి వెళ్ళిపోతారంట. పిల్లలు ఇద్దరిని స్కూల్కి పంపిస్తారంట. పాప వయసు 12 సంవత్సరాలు, వాళ్ళకు ఒక అబ్బాయి కూడా ఉన్నాడంట. పాప కంటే చిన్నవాడు. ఆ చిన్న బాబుకి వీళ్ళు బయట కొనిచ్చారు. కానీ ఆ చిన్న బాబు వీళ్ళతో, ఈ పిల్లోడితోటి, పక్కింటి పిల్లోడితోటి, ఎవడైతే ఇప్పుడు ఆ పిల్లోడు పాపను చంపాడో వాడను ఈ చనిపోయిన పాప వాళ్ళ తమ్ముడు కలిసి బ్యాటు అదే క్రికెట్ అప్పుడప్పుడు ఆడుతూ ఉండేవాళ్ళంట. అంటే వాళ్ళ ఫాదర్ చెప్తున్నాడు, ఎవరైతే పాప చనిపోయిందో వాళ్ళ ఫాదర్ చెప్తున్నాడు, అలా వాళ్ళు ఆడుకునేటప్పుడు ఎప్పుడో గొడవ జరిగి ఉంటుంది, అదైతే నాకు తెలవదు, మా బాబు కూడా ఎప్పుడు నాతోటి అనలేదు అని చెప్పి వాళ్ళ ఫాదర్ చెప్తున్నాడు. కానీ దాన్ని మనసులో పెట్టుకొని వాడు ఒక ప్లాన్ ప్రకారం ఇంట్లోకి వచ్చాడు. ఇంట్లోకి వచ్చేటప్పుడే వాడు ఆ డోరు ఎలా ఓపెన్ చేయాలి అంటే, వాళ్ళు లాక్ చేసుకొని వెళ్ళిపోతారు కదా, లాక్ చేసుకొని వెళ్ళిపోయిన డోర్ని ఎలా ఓపెన్ చేయాలి అంటే వాడు గ్యాస్ ద్వారా ఓపెన్ చేద్దాము అని చెప్పేసి వాడు గ్యాస్ కూడా తీసుకొచ్చుకున్నాడంట. గ్యాస్తో ఎలా ఓపెన్ చేస్తారన్నది నిజంగా ఎవరికన్నా తెలుస్తుందా? ఇవన్నీ క్రైమ్ చూసి చూసి వాడి మైండ్ పాడైపోయింది. వాడు దాన్ని కూడా ఒక పథకం ప్రకారమే బొడ్లో కత్తి పెట్టుకొని వాడు డోర్ ఓపెన్ చేద్దామని చెప్పేసి వచ్చాడంట. ఎవరన్నా ఒకవేళ అడ్డు వస్తే ఏదైనా చేద్దాము అన్న పథకం ప్రకారం వస్తే వాడు వచ్చినప్పుడు పాప సోఫాలో కూర్చొని టీవీ కళ్ళు చూస్తుందంట. వాడు వెనక నుండి వంటగదిలోకి వెళ్ళి, అంటే బ్యాటు ఎక్కడుంటుందో కూడా తెలుసు, పక్కింటోడే, వీడిది మూడో స్టేరు వాళ్ళది మూడో స్టేరు. వాడు గోడ దూకి, అంటే ఆ పక్కనున్న పారి కూడా ఈ పక్కనున్న పారి కూడా పైన పిట్టగోడలు ఉంటాయి కదా, అవి దూకి వచ్చాడు. పారి గోడ కాదు, పిట్టగోడ ఉంటుంది కదా పైన, అది దూకి యువతల పోర్షన్లోకి వచ్చి వాడు వంటగదిలోకి, అంటే వంటగదిలో ఉంటుంది అన్న సంగతి తెలిసి డైరెక్ట్గా అలా వచ్చేసి వాడు తీసుకొని వెళ్ళేటప్పుడు సౌండ్కి పాప చూసి దొంగ దొంగ అని అరిసి అలా వెనక మార్ల నుండి కాలర్ పట్టుకుందంట. వెనక నుండి కాలర్ పట్టుకుంటే అమాంతం అలా ఒక నెట్టు నెట్టేసి అమ్మ ఎప్పుడైతే పడిపోయిందో మంచం మీద పడ్డదాన్ని పొడిసేసాడు. ఒకటి రెండు కూడా కాకుండా కళ్ళు మూసుకొని పొడిచాడంట కత్తి తీసుకొని. ఎన్ని పోట్లు పొడిచాడో వాడికే తెలియదు. అంత జరిగిన తర్వాత పాప చనిపోయింది. వాడు మళ్ళీ వెళ్ళి చక్కగా స్నానం చేసి, వాడికి ఒక కుందేలు కూడా ఉందంట, ఆ కుందేలు కూడా అదే రోజు చనిపోయింది అని పోలీసు వాళ్ళతో చెప్పాడంట.
నువ్వు మరి ఇక్కడ అంటే పక్కిల్లే కదా, నువ్వు ఎక్కడున్నావు ఏంది అని వాళ్ళు అనుమానం వచ్చి అడిగితే, లేదు లేదు పాప అరుస్తుంటే విన్నాను నేను, డాడీ డాడీ అని అరిసింది పాప అని పోలీసు వాళ్ళతో చెప్పాడంట. ఫస్ట్ రోజు ఎప్పుడైతే పాప చనిపోయిందో అదే రోజు వాళ్ళ అమ్మ కూడా అడిగిందంట వాడిని, ఎరా నువ్వేమన్నా చేసావా ఇలాంటి పని చెప్పురా అని వాళ్ళ అమ్మ అడిగితే, లేదు లేదు నేను ఇలాంటి పనులు చేయలేదు, నువ్వే పట్టించేటట్టున్నావు వాళ్ళకి, నేను ఇలాంటి పనులు చెయ్యను కదా అని చెప్పేసి వాళ్ళ అమ్మ మీద ఒట్టేశాడంట. నీ మీద ఒట్టమ్మా, నేను చెయ్యలేదు ఈ పని అని. చూసారా, వాడికి ఎంత చిన్న వయసులోనే వాడి మైండ్ సెట్ ఎలా ఉందో, వాళ్ళ అమ్మ మీద ఒట్టేశాడంట. వాళ్ళ అమ్మ మీద ఒట్టేసి నేను ఈ పని చేయలేదు, నువ్వే పట్టించేటట్టున్నావు పోలీసులకి అన్నాడంట. ఇంత చిన్న వయసులోనే వాడి మైండ్ చూసారా ఎంత క్రిమినల్ మైండ్. వాడు అన్ని అబద్ధాలు చెప్పి కేసులోంచి తప్పించుకుందాం అనుకున్నాడు. కానీ ఇంటికి ఎక్కడా పైన కెమెరా లేకపోయినా కానీ కింద ఒక కెమెరా, సీసీ కెమెరా ఉండటం వల్ల, దాంట్లో సీసీ ఫుటేజ్ చూడటం వల్ల బయట నుండి వచ్చిన వాళ్ళైతే ఎవరూ కనిపించలేదు. అలాంటప్పుడు ఈ రెండు బిల్డింగ్లో వాళ్లే ఏదన్నా కానీ చేసి ఉంటారు ఈ పాపని అన్న ఉద్దేశంతో వాళ్ళ నిఘా మొత్తం కూడా ఇక్కడే పెట్టడం వల్ల చివరికి ఈ పిల్లోడే చేశాడు ఈ పని అని చెప్పేసి తేలింది. కాబట్టి ప్రెస్ మీట్ పెట్టారు, చెప్పారు. ఆ పిల్లోడు వాళ్ళ మదర్ చెప్పడం ఏంటంటే, నేను అడిగాను నా మీద ఒట్టేశాడు అని వాళ్ళ అమ్మ చెప్తుంది. చివరికి తప్పెవరిది? ఆ తల్లిదండ్రులదా, ఆ పిల్లోడిదా? ఆ పిల్లోడిని అలా పెంచినందుకు ఆ తల్లిదండ్రులదా ఈ తప్పు, లేదంటే ఆ పిల్లోడిదా? ఆ పిల్లోడికి ఏం తెలుస్తుంది? చిన్నప్పటి నుంచి పిల్లోడు ఎలా పెరగాలి అన్నది తల్లిదండ్రులు చెప్పాలి.